శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు గురువారం చక్కటి సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ మనసు చాలా తేలికపాటిగా అనుకున్న పనులు చేసే ధైర్యము సాహసంతో ఉండును. అందువల్ల ఈరోజు సూర్య ఉదయమే మంచి శుభ నక్షత్రాధిపతి పుబ్బా నక్షత్రం, తర్వాత ఉత్తరా నక్షత్రం కూడా ఉంటుంది. సాయంత్రం 7:30 గంటకు చంద్రుడు వ్యయస్థానంలో అంటే కన్యారాశిలో, అంటే ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వరకు సింహరాశిలో నుండి చంద్రుడు తర్వాత కన్యారాశిలోకి మారుతాడు. అందువల్ల మనకు సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా పనులు చాలా చాకచక్యంగా విజయం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ప్రారంభించే ప్రతి కార్యక్రమం యందు మీరు విజయం పొందగలుగుతారు. అందువల్ల నూతన విజయాలు మీకు సొంతమవుతాయి. అలాగే మీరు కోరుకున్న కొన్ని విషయాలు మీకు దగ్గర అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ మనసులో ఉన్న చాలా రోజులుగా ఎదురు చూస్తున్న స్థిరాస్తులు కొనాలని అనుకున్న వారికి ఖచ్చితంగా దేవుడి యొక్క అనుగ్రహం ద్వారా ఈరోజు చాలామందికి వాళ్ళు కోరుకున్న స్థానంలో తీసుకున్న తర్వాత చాలా వరకు రిజిస్ట్రేషన్ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ కళ నెరవేరడానికి చంద్రుడు ఏకదశమ స్థానంలో ఈ అధికారికంగా బలంగా ఈరోజు శుక్ర నక్షత్రం సూర్య నక్షత్రంలో ఉండడం వల్ల ఖచ్చితంగా మీకు పనుల యందు విజయం పొందగలుగుతారు. అలాగే ఉద్యోగాల్లో ఆటంకాలు ఇబ్బందులు కలిగిన వారికి ఖచ్చితంగా ఈరోజు ఒక పరిష్కారం శుభవార్తని మీరు వింటారు. భయపడాల్సిన అవసరం లేదు. తదుపరి మీ ఉద్యోగంలో కొనసాగుతూ ముందుకు పోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మీరు ఎక్కువగా ఇబ్బందులు మానసిక ఒత్తిళ్ళు పడినట్లు కనబడవచ్చు. కానీ మీరు తేరుకునే అవకాశం ఉంటుంది. సాయంత్రం లోపల మీకు మంచి శుభవార్త అందుతుంది. అలాగే కుటుంబంలో చాలా వరకు ఆర్థిక స్థితి చాలా ఇబ్బందుల్లో ఉన్నవారు తులారాశిలో కొన్ని ఇబ్బందుల్లో కలిగించుకొని దాని ద్వారా వచ్చిన కష్టాలు ఇబ్బందుల నుంచి మీరు తొలగాలని ఎక్కువగా ప్రయత్నిస్తుంటారు. అది మంచి కాలం అనేది ఒకటి రావాలి అంటే ఈ చంద్రుడు ప్రతిరోజు 2.5 రోజుకి ఒక రాశిలో నుండి ఈరోజు లాభస్థానం అంటే ఏకదశమ స్థానంలోకి రావడం వల్ల మీకు పరిష్కార మార్గం దొరకడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని విషయాల్లో మనం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ధనానికి సంబంధించిన విషయాల్లోనే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ పంచగ్రహాలు 5 గ్రహాలు ఒక స్థానంలో ఉండేటప్పుడు, శుభస్థానాల్లో ఉన్నప్పుడు అధికారాన్ని కైవసం చేసుకోవచ్చు. లాభ నష్టాలు సరి సమానంగా ఉంటుంది. ఒక చిన్న ఇబ్బంది జరిగినా దాన్ని తర్వాత దానికి పరిష్కార మార్గం అనేది కనబడుతూ ఉంటుంది. అలాగే ఈరోజు ఉన్న పరిస్థితి ఈరోజు గోచార ఫలితాలలో లెక్కించినప్పుడు 6వ స్థానంలో ఉన్న గ్రహాలతో సరి సమానంగా ఈ సూర్యగ్రహం, అలాగే బుధగ్రహం, శుక్రగ్రహం, అలాగే రాహువు, శని 5 గ్రహాలతో కూటమి. ఇక్కడ శుభగ్రహాలు మేలు చేయలేని పరిస్థితుల్లో ఇబ్బందులు జరగబోతుంది. ఇంకా రాబోయే ఈరోజు సాయంత్రం 7:30 గంటకి ఉన్న చంద్రుడు 2.5 రోజుకి ఒక్కొక్క రోజులో ప్రయాణం, ఒక్కొక్క రాశిలో ప్రయాణం చేసే వ్యక్తి కూడా 12వ స్థానంలో చేరబోతుంది. అందువల్ల ఈరోజు మీరు అనేక కార్యక్రమాలని మీరు సులభంగా చేసుకునే అవకాశం ఉంటుంది. తదుపరి రోజుల్లో మీకు కొన్ని ఇబ్బందులు, కష్టాలు ఉండడం జరగబోతుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబంలో ఎంతో ప్రశాంతతగా మీరు చాలా కష్టపడుతూ అందరినీ సముదాయించి అందరి యొక్క ఆశయాలను నెరవేరుస్తూ మీ కుటుంబాన్ని నడిపించే చోట మీకు ఒక చాలా ఇబ్బందికరమైన సన్నివేశాలు ఎదుటి వాళ్ళ వల్ల రావచ్చు, లేదా ధనాన్ని గురించి గొడవలు రావచ్చు. ఆశయం వాళ్ళు కోరుకున్న వస్తువులు తీసి ఇవ్వకపోవడం వల్ల కూడా ఇబ్బందులు రావచ్చు. ఎందుకంటే కుజగ్రహం నీచ స్థానంలో నుండి 4వ స్థానాన్ని చూస్తున్నాడు. అంటే 4వ స్థానం అంటే ప్రశాంతంగా ఇల్లు, వాహనము, సుఖము, సంతోషము ఉన్న స్థానం. అందువల్ల ఎంత ప్రశాంతత ఉండినా ఏదో ఒక రూపంలో మనకు ఇబ్బందులు జరగవచ్చు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కొంచెం ప్రశాంతత అవసరం. ఆ ప్రశాంతత ఉంటే మీకు విజయం మీ వైపు. ఒక సమస్య ఏర్పడిన తర్వాత తదుపరి ఆ సమస్య పూర్తిగా ఇబ్బందుల్లో నుంచి బయటపడడానికి కొన్ని రోజులు పట్టచ్చు. అందువల్ల అలాంటి సమస్య రాకుండా మనం చాలా జాగ్రత్తగా ఉంటాం. అలాగే ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామిని కానీ దక్షిణామూర్తిని మొక్కడం చాలా అవసరం. ఎందుకంటే ఇంకా గురువు మార్పు కొద్ది రోజుల్లోనే మార్పు చెందబోతున్నాడు. గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు కలగాలి. ఆయన యొక్క అనుగ్రహం ద్వారానే మన కష్టాలు తీరాలి. మనం చేసిన అప్పులు తీర్చుకోగలిగితేనే మన కుటుంబంలో కూడా సంతోషం అనేది ఏర్పడుతుంది. అందువల్ల ఆర్థికంగా, ఆరోగ్యపరంగా చాలామంది ధనాన్ని కోల్పోయారు. అందువల్ల ఆ ఇబ్బందులు ద్వారా అప్పులు తీయాల్సిన పరిస్థితుల్లో ఉన్నాం. అప్పులు కూడా తీర్చుకోవాలి కదా. అందువల్ల కొంచెం దైవ అనుగ్రహ పూజలు, జాగ్రత్తలు మనం ప్రతిరోజు ఉండగలిగితే కొన్ని సమస్యలు అనేది మనకు రాకుండా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే గొప్ప కష్టం అంటే గమనికగా చెప్పబడుతుంది. ఎక్కువగా వీలైనంత వరకు మీ మనసులో ఉన్న ప్రతి విషయాన్ని మీ స్నేహితులకు కానీ మీ బంధువులకు కానీ వీలైనంత వరకు చెప్పుకోకండి. ఇక్కడ మీరు ఎప్పుడైనా మీకు జరిగిన కొన్ని సన్నివేశాలు ఎదుటి వ్యక్తికి కానీ మీరు దాన్ని చెప్పడం వల్ల మీకు ఇబ్బందులు కూడా జరగవచ్చు. ఎందుకంటే తన దృష్టిలో మీరు తగ్గిపోయినట్లు కనబడతారు. అది ఒక గ్రహాధిపతి యొక్క ఫలం. అలాగే ఈ 5 గ్రహాలలో ఇలాగే ఉంటుంది. అందువల్ల స్నేహితులు దగ్గరుండి ఇబ్బందులు కలిగించవచ్చు, ప్రేమించిన వారు మనల్ని ప్రేమిస్తూ మనల్ని ఇబ్బందులు కలిగించవచ్చు. అలాగే కుటుంబంలో పిల్లలు అంటే క్రమశిక్షణని కోల్పోయినట్లు కనబడవచ్చు. ఇలాంటిది ఆ తల్లిదండ్రుల దగ్గర కొద్దిగా చిన్నపాటి గొడవలు కూడా రావచ్చు. అందువల్ల మనం ఏం చేస్తాం, మనం ప్రత్యేకంగా మనం దృష్టి పెట్టాల్సింది ఏమంటే కొంచెం జాగ్రత్త. అందువల్ల ఎటువంటి కష్టాలు వచ్చినా మనసులోనే దాచిపెట్టండి. ఆ కష్టాన్ని మీరు గుర్తించి చాలా దగ్గరికి అంటే దానికి పరిష్కారం మీరే ఎత్తుక్కొని దాని పరిష్కార మార్గాలని మీరే చేసుకోవలసిన పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉంది. అందువల్ల ఒక్కొక్కసారి మన అందరి ముందు మన మనసులో ఉన్న కష్టాలు ఎదుటి వ్యక్తికి మనం చెప్పడం వల్ల చాలా ప్రశాంతతగా ఉంటుంది. అది మంచి రోజుల్లో ఉండేటప్పుడు చెప్పినప్పుడు ఇబ్బందులు ఉండవు. ఇలా చెడ్డ కాలాల్లో ఉండేటప్పుడు అలాంటి విషయాలు చెప్పడం వల్లనే ఇబ్బందులు. అందువల్ల వీలైనంత వరకు మనం ప్రశాంతంగా ఉంటాం. ఎక్కువగా ఎదుటి వాళ్ళ గొడవలకు పోకుండా ఉండాలి. ఎదుటి వాళ్ళ విషయాలలో కూడా తలదూర్చుకోకుండా ఉండాలి. వాగ్దాటి వరం వీలైనంత వరకు తగ్గించుకోండి. ఆర్థికంగా డబ్బుల పరమైన విషయాల్లో, లావాదేవీల విషయాల్లో జోలికి వెళ్ళకండి. ఇబ్బందికరమైన సన్నివేశం.